అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో పేదలకు పండగ లాంటి వార్త, ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల చొప్పున మంజూరు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ రెండు లక్షల యాభై వేలు ఎవరికి ఇస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ క్రమంలో పేద ప్రజలకు గ్రామాల్లో మూడు సెంట్లు, అలాగే పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం మంజూరు చేస్తుంది. ఇక ఈ స్థలానికి అర్హులైన వాళ్ళందరూ కూడా తమకు సమీపంలో ఉన్న సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని అధికారులు ఆదేశిస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా ఇస్తుంది. ఇక ఈ అవకాశాన్ని సొంత ఇల్లు లేని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు ఇళ్లకు సంబంధించి గతంలోనే ఉత్తర్వులను జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇక ముందుగా వీటికి అర్హులైన లబ్ధిదారుల నుంచి దరఖాస్తులను తీసుకున్న తర్వాత అధికారులు వాటిని పరిశీలిస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారిని గుర్తించి వారికి ఇళ్ల స్థలాలను మంజూరు చేస్తారు. ఇక ఆ తర్వాత లబ్ధిదారులందరికీ ఇళ్ల నిర్మాణం కోసం గృహ నిర్మాణ సంస్థ సహాయం కూడా అందేలా చూస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇళ్ల పథకం అమలు చేస్తున్నప్పటికీ చాలామందికి ఇంకా దీని గురించి తెలియకపోవడంతో ఎవరూ కూడా ముందుకు రావటం లేదు. ఇక ఈ క్రమంలో అధికారులు ప్రజలకు అవగాహన కలిగేలా చూస్తున్నారు. సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇళ్లకు సంబంధించి ఇప్పటికే దరఖాస్తులను సేకరిస్తున్నారు. అర్హులైన పేద ప్రజలు ఇళ్ల పథకానికి దరఖాస్తులు చేసుకుంటే ఆ పూర్తి వివరాలను వాళ్ళు వీఆర్ఓ లాగిన్కి పంపుతారు. ఆ తర్వాత ఈ పత్రాలను రెవెన్యూ అధికారులు పరిశీలించి అర్హులైన వారికి స్థలం మంజూరు చేయటానికి పై అధికారులకు సిఫార్సు చేస్తారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో కింద వీళ్ళందరికీ ఆర్థిక సహాయం కూడా ప్రభుత్వం అందజేస్తుంది. ఇక ఇంటి నిర్మాణం కోసం పట్టణాల్లో ఉన్న లబ్ధిదారులకు రెండు లక్షల యాభై వేల చొప్పున అందజేస్తారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఎంత ఇస్తారు అనేది ఇంకా క్లారిటీ లేదు. గత ప్రభుత్వం హయాంలో ఉన్న సమయంలో పేద ప్రజలకు కేటాయించిన స్థలాల్లో ఇప్పటి వరకు కూడా ఎవరు ఇల్లు కట్టుకోకపోవటం షూర్ చేయలేదు. ఇటువంటి వారికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం అండగా నిలుస్తుంది. గతంలో మధ్యలో ఆగిపోయిన ఇళ్లను కేటగిరీ వారీగా విభజించి వారికి యాభై వేల రూపాయల నుంచి లక్ష వరకు అదనంగా ఆర్థిక సహాయం అందిస్తున్నారు. అర్హత ఉండి ఇప్పటి వరకు సొంత ఇల్లు లేని పేద ప్రజలు వెంటనే ఈ ఇళ్లకు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు ఆదేశిస్తున్నారు.